అందరికీ నమస్కారం. సూపర్ సిక్స్ కాదు, ఫోర్ ఫర్ ఫ్యూచర్ కొత్త నినాదాన్ని అందుకున్న చంద్రబాబు గారు యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా 3000 రూపాయల నిరుద్యోగ భృతి, ఇది సూపర్ సిక్స్లో మొదటి హామీ. ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు, ఇది సూపర్ సిక్స్ పథకంలో ఐదవ హామీ. ఈ రెండు హామీల నుంచి వైదొలగినట్లే కనిపిస్తున్నారు. దీనికోసం సూపర్ సిక్స్ కాదు, ఫోర్ ఫర్ ఫ్యూచర్ అన్నారు. ఫోర్ ఫర్ ఫ్యూచర్ అనగానే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేస్తున్నటువంటి ఫోర్ ఫర్ ఫ్యూచర్ వేరే ఉంది. అది make in AP, skill AP, digital AP, clean energy or green energy AP. ఈ నాలుగు కార్యక్రమాలని ప్రభుత్వం చిత్తశుద్ధితో భవిష్యత్ తరాల కోసము అమలు చేస్తున్నటువంటి నిర్దిష్టమైన పథకాలు అనటంలో ఏమాత్రమూ సందేహం లేదు. అదే సందర్భంలో ఇవి చిత్తశుద్ధితో అమలు చేస్తే ప్రణాళికాబద్ధమైనటువంటి కార్యక్రమాలతో నిర్దిష్టమైన కాలపరిమితితో సాధన కోసం కృషి చేస్తే భవిష్యత్తులో వీటి వలన సత్ఫలితాలు ఉంటాయి అనేది వాస్తవం. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది సూపర్ సిక్స్ హామీలలో 4 మాత్రమే అమలు చేస్తూ రెండింటి నుంచి పక్కదారికి మళ్ళటం పైన మాత్రమే మాట్లాడుతున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తరపున హామీ ఇచ్చిన రెండు హామీల గురించి వైదొలగుతూ వాటిని వేరే పథకాలతో లింక్ చేస్తున్నాము అని చెప్పారు. ఒకటి, ఆడబిడ్డ నిధి, ప్రతి కుటుంబానికి నెలకు 1500 రూపాయల చొప్పున ఆర్థిక నిధిని ఏర్పాటు చేస్తాను అని హామీ ఇవ్వటం, దానిని ఈ రోజున P4 కు అనుసంధానం చేశాను అంటే ఆ యొక్క ఎన్నికల హామీ గమ్యాన్ని చేరనట్లే. ఎందుకంటే ముందుగా P4 అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ మరియు సున్నా పేదరికం సాధించటం. ఇది 2047 నాటికి స్వర్ణాంధ్ర లక్ష్యాన్ని సాధించటంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి జీరో పోవర్టీ అంటే P4 పాలసీని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం మార్చి 30న ఉగాది రోజున ప్రారంభించారు. అంటే 2047 నాటికి రాష్ట్రంలో పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలి అనే దీని లక్ష్యం. పేదలకు సాయం చేసే వారిని మార్గదర్శకులుగా, లబ్ధి పొందే వారిని బంగారు కుటుంబాలుగా ప్రభుత్వం పేర్కొంది. 2025 అంటే ఈ జనవరిలో, ఫిబ్రవరిలో 2 మాసాల్లో రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేసి 30 లక్షల కుటుంబాలను లబ్ధిదారులుగా గుర్తించినట్లుగా ప్రభుత్వం పేర్కొంది. వారిలో 5 లక్షల మందిని ఆగస్టు 15వ తేదీ లోపల మార్గదర్శకులకు అనుసంధానం చేస్తున్నట్లుగా ప్రకటించింది. ఇది ఫలితాలను ఎప్పుడు ఇస్తుంది, దీని ద్వారా ఇచ్చిన ఎన్నికల హామీని ఏ విధంగా నెరవేర్చబడుతుంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న, వేచి చూడాల్సిందే. నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు అందజేస్తాము అని ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్న ప్రభుత్వం ఇప్పుడు దానిని స్కిల్ సెన్సెస్ కు, అంటే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కు అనుసంధానం చేస్తున్నాను అని చెప్పడం ద్వారా ఈ హామీ నుంచి కూడా వైదొలగినట్లే. ఇది కూడా దీర్ఘకాలంలో ఫలితాలను నిస్సందేహంగా ఇస్తుంది. అయితే ఇచ్చిన హామీకి ఇది ఏ విధంగా ప్రత్యామ్నాయం అవుతుందో మాకైతే తెలియటం లేదు. రెండవది, నిరుద్యోగులు అందరికీ ఈ యొక్క శిక్షణా కార్యక్రమాలను ఒకేసారి ఇవ్వటం, ఉపాధి కల్పించటం లేదా ఉపాధితో ముడిపడినటువంటి ట్రేడ్స్ కు లింక్ చేయటం అంత తొందరగా జరిగేది కాదు. జరిగిన 30 లేదా 35% మంది నిరుద్యోగులు లబ్ధి పొందవచ్చు. ఏదేమైనా ఈ రెండు హామీల నుంచి కొంతవరకు ఆర్థిక పరమైన కారణాలతో ప్రభుత్వం వైదొలగినట్లే కనిపిస్తున్నది.
ఆడబిడ్డ అనేది P4 link చేశాం. ఉద్యోగాలు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాం. స్కిల్ డెవలప్మెంట్ గా నిరుద్యోగులు లింక్ చేస్తాం. కాబట్టి 6 సూపర్ సిక్స్ అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకెవడన్నా సూపర్ సిక్స్ మాట్లాడితే అతనికి నాలుక మందం తప్ప ఇంకోటి కాదు.
అంతేకాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మరో మాట సెలవిచ్చారు. 6 సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చినట్లే, ఇంకా ఎవరైనా సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చలేదు అంటే వాళ్ళ నాలుక మందం అంటూ వ్యాఖ్యానించారు. ఏదేమైనా చాలా మంది నాలుక ఈ విషయంలో మడత పడుతుంది అనేది వాస్తవం. వేచి చూద్దాం P4 skill development ప్రోగ్రాంల ద్వారా ఎంత త్వరగా ఈ ఎన్నికల హామీలని కార్యరూపంలోకి మారుస్తారో వేచి చూడవలసిందే. రేపు మరో పొలిటికల్ ఎనాలిసిస్ తో కలుద్దాం.